హాయ్ అండి, నేలల్లో ఈ ఒక్క వస్తువు వేస్తే ఒక్క దోమ కూడా మన ఇంట్లో ఉండదండి. బల్లులు బొద్దింకలు కూడా రాకుండా పరారైపోతాయి. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మన యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక నాలుగైదు ట్యాబ్లెట్స్ తీసుకుని మెత్తగా పొడిలాగా చేసుకోవాలంటే మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని దీనిలో రెండు కర్పూరం బిళ్ళలను కూడా మెత్తగా పొడిలాగా చేసేసుకొని అందులో వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. దీనిలో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్, కర్పూరం బిళ్ళలు ఒక రెండు, అలానే పసుపు, అలానే కొంచెం డెటాల్ కూడా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలాగా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకోవాలండి. ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని నైట్ టైంలో మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో, అలానే గ్యాస్ స్టవ్ దగ్గర, అలానే మనకి ఎక్కువగా లైటింగ్ దగ్గర కూడా బల్లులు బొద్దింకలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో కూడా మనం అక్కడ కూడా కొంచెం స్ప్రే చేసామనుకోండి నైట్ టైంలో కూడా వాటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఎక్కువగా బూజు పురుగులు కూడా రాకుండా ఉంటాయి. సాలి పురుగులు ఎక్కువగా బూజులు కట్టేస్తూ ఉంటాయి కదండి. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి ఆ బూజు పురుగులు అనేవి ఎక్కువగా అయిపోయి మనకి బూజు అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది, అవి కూడా రావండి. సో వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో ఈ విధంగా లిక్విడ్ అయితే మనం ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా నైట్ టైంలో అయినా చక్కగా కిచెన్ సింక్లో, అలానే మనకి ఈ విధంగా లైట్ లైటింగ్ దగ్గర కూడా నైట్ టైంలో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి. ఆ ప్లేస్లో కూడా అక్కడక్కడ స్ప్రే చేసేసామనుకోండి, విండోస్ దగ్గర కానీ కిచెన్ సింక్లో కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ ఈ విధంగా అక్కడక్కడ స్ప్రే చేయడం వల్ల వీటి ఘాటు స్మెల్కి అవి పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ ఇలా అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక వాట్ అంటే ఇలా ఈ పౌడర్ని మనం చక్కగా ఎక్స్పైర్ అయిన అటువంటి ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదండి మన ఇంట్లో, వాటిని మెత్తగా పౌడర్లా చేసేసి ఒక బకెట్ వాటర్లో కలిపి మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలు మొదటిని ఇచ్చినా కూడా మంచి క్రాప్ అయితే ఉంటుందండి. పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పూస్తాయి. సో ఈ టిప్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. సో ఈ లిక్విడ్ని అయితే మనం ఈ విధంగా స్టోర్ చేసేసుకొని ఒక స్ప్రే బాటిల్లో పోసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా స్ప్రే చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇక్కడ విండోస్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర, సింక్లో, ఇలా లైటింగ్ దగ్గర కూడా మనం చక్కగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాట్ స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ దోమలు కానీ ఏమీ రావండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.